భార్య సంజ్ఞ, భర్తని మేలుకొల్పాలి. ఛాయ, నీడలాగా అనుసరించాలి. రాముడు అరణ్యానికి వెడితే సీత అనుసరించింది. అంతేగా tata bye bye take care అని ఇంట్లో కూర్చోలేదు ఇక్కడ. ఇప్పుడైతే మనం ఇంతే చేస్తాం, టేక్ కేర్, జాగ్రత్తగా ఉండే. ఇంకా వాడు వెళ్లకుండానే మూడు సార్లు కాఫీ తాగుతాడు ఇక్కడ. వీడు అంతే, బయటికి వెళ్ళాడంటే భార్య కనపడదు ఈ పెద్ద మనిషికి. అబ్బే రకరకాల స్నేహాలు ఇక్కడ. మొక్కుబడికి ఒకసారి ఫోన్ చేయడం, బాగున్నావా తర్వాత మాట్లాడతానే, పెళ్ళంతో తప్ప అందరితో మాట్లాడతాడు ఈ పెద్ద మనిషి. బాగున్నావా తర్వాత మాట్లాడతానే. ఏవో పావుగంట మాట్లాడచ్చు కదా ఫోన్లో, ఈ చాటింగ్ భార్య, అబ్బే భార్య కుదరదు, వేరే వాళ్ళు కావాలి. ఎందుకంటే పెళ్ళి రెండేళ్ళు అయింది, ఇంకా లాభం లాభం లేదు, ఇంకా అయిపోయింది, మోజు తీరిపోయింది. ఇదే మన సంబంధాలు. దీని గురించి ఓ పెద్ద వాడుతూ ఉంటాం ఇక్కడ. ఏడు అడుగుల అనుబంధం ఏం లేదు ఇక్కడ, ఏడు గంటలు ఇది. మన మనస్సులో లేనిది బయట ఎక్కడి నుంచి, కడుపులో లేనిది కావులించుకుంటూ వస్తుందా? ఎవరికి ఎవరి పట్ల ప్రేమలు లేకుంటే అందరూ వ్యర్థాలు చేస్తారు కూర్చుని ఇక్కడ. ఆ ప్రేమ నిజంగా ఉంటే ఛాయ అనుసరించి తీరవలసిందే.